హలో అందరికీ, ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలి అన్నట్టు ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాత్రమే మాట్లాడాలి. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు, ఎవరి మనసులో ఏమున్నాయో మనకేం తెలుస్తుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి ఎవరితో మాట్లాడినా. అయితే వీడియో విషయానికి వస్తే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకేమో ఇడ్లీ పల్లీ చట్నీ చేసాము. పల్లీ చట్నీ మ్యాండేటరీ అని నిన్నటి వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరి లంచ్ లేకైతే పిల్లల కోసం ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాము. ఎగ్ రైస్ ఈరోజు క్యారెట్ క్యాప్సికమ్ వేసి చేస్తున్నాం. ఎగ్ రైస్ పది రకాలుగా చేయొచ్చు, అయితే దాంట్లో మేము ఈ టైప్లో చాలా ఎక్కువ చేస్తుంటాం. ఇందులో క్యారెట్ క్యాప్సికమ్ కూడా వేస్తాం కాబట్టి పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. అందులోనూ చా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో సాసులు కూడా ఏం యాడ్ చేయము, ఓన్లీ పెప్పర్ పౌడర్తో మాత్రమే చేస్తున్నాం. అయితే ఇలాంటి రెసిపీస్ ఎన్నో మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నామండి. నేను మా అక్క ఇద్దరం కలిసి లాంగ్ వీడియోస్ చేస్తున్నాం. నార్మల్గా ఎప్పుడూ చేసుకునే వంటలే కాకుండా మా సైడ్ ఎలా చేస్తారో అలాంటి వంటలు కొంచెం వెరైటీగా చేస్తున్నాం. మీకు ఎవరికైనా మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఒకవైపు ఎగ్ రైస్ అయితే అయిపోతుంది, అటు సైడ్ ఇడ్లీ కూడా అయిపోయింది, ఆఫ్ చేసి పెట్టేశాను. ఎగ్ రైస్ అయిపోగానే ఇంకా ఇడ్లీ కూడా తీసేసి బాక్సులు పెట్టేసేయాలి. ఇది ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ మినీ వ్లాగ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెళ్తూ వెళ్తూ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.